శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అంతులేని సంతోషంతో ఉన్నాను బిడ్డ, అందుకే ఈరోజు నీతో ఒంటరిగా మాట్లాడాలనిపిస్తుంది. నాపై నమ్మకం ఉంటే రహస్యంగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతిసారి కూడా బాధ వచ్చినప్పుడల్లా baba baba అని నీ మనసులో నా యొక్క నామజపం చేస్తూ ఉంటున్నావు కదా, మరి సంతోషం వచ్చినప్పుడు ఎందుకమ్మా నన్ను మర్చిపోతున్నావు? బాధలో ఉన్నప్పుడు నిన్ను గుర్తుకొచ్చినప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు కూడా సాయం చేసిన వారిని మర్చిపోకూడదు కదా తల్లి. మరి దీన్ని స్వార్థపూరితమైన నమ్మకం అనుకోవాలా లేదా నిజమైన నమ్మకం అనుకోవాలా? దీనికి సమాధానం చెప్పు తల్లి. ఒక తండ్రి తన బిడ్డను నిస్వార్థంగా ప్రేమిస్తాడు అంటే ఆ బిడ్డ సంతోషంగా ఉండాలి, ఆ బిడ్డ ఆనందంగా ఉండాలి అని తను ఎంత కష్టమైనా అనుభవిస్తాడు, ఎంత బాధనైనా అనుభవిస్తాడు. ఆ బిడ్డ నుంచి ఏది కూడా తండ్రి ఆశించడు. ఇది నిజమా కాదా బిడ్డ? అలాగే నువ్వు కూడా నా బిడ్డవమ్మా. నా బిడ్డ సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలన్నా ఈ తండ్రి అంతకు మించి నీ నుంచి ఆశించేది ఏది కూడా లేదు. కాబట్టి నువ్వు నన్ను మర్చిపోయినా కూడా నేను నీ వెంటే ఉంటానని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దమ్మా. కేవలం బాధలోనే కాదు, ఆనందంలో ఉన్నప్పుడు కూడా నన్ను గుర్తు చేసుకునే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఒక తండ్రిగా నా బిడ్డ మర్చిపోతుందేమో అని నేను బాధపడుతున్నాను. కాబట్టి చెప్తున్నాను తల్లి, నా మీద నమ్మకాన్ని పెట్టుకున్నావు కదా, నీ బాధ నుంచి బయటపడవే baba అని కూడా అడిగావు. ఈరోజు నీ బాధల నుంచి బయట వేసిన తర్వాత ఆ బాధలు తీర్చిన తండ్రినే మర్చిపోతే ఎలా చెప్పు తల్లి? అయితే నువ్వు నన్ను అడగవచ్చు, baba నిన్ను ఎలా మర్చిపోతాను? అసలు నేను లేచింది మొదలు పడుకునేంత వరకు నీ జపాన్ని ఎన్నిసార్లు baba నన్ను కాపాడవయ్యా, baba నన్ను రక్షించవయ్యా, నా sai నాతో ఉండవయ్యా అని ఎన్నిసార్లు నిన్ను తలుచుకునే ఉంటాను తండ్రి. అది నీకు తెలియనిది కాదు కదా అని అంటున్నావు. నేను నీ గురించి చెప్పడం లేదమ్మా, నన్ను మర్చిపోయిన వారి గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఇక పదే పదే నువ్వు నా జపాన్ని చేస్తూనే ఉన్నావు. నా baba నాకు ఎప్పుడూ తోడు ఉన్నారు, నాతోనే ఉన్నారని నన్ను నమ్ముతున్నావు. కాబట్టి బిడ్డ, నీ నోట్లో నుంచి పదే పదే baba baba అని నా నామస్మరణం పలుకుతూ ఉంటావు. కాబట్టి బిడ్డ, ఈ నమ్మకాన్ని నువ్వు ఎంత నమ్మకాన్ని నాపై పెట్టుకున్నప్పుడు నీ కష్టం తీరిపోతుంది, బాధ తొలగిపోతుందని కూడా నువ్వు నమ్మాలి కదా బిడ్డ. మరి ఆ విషయంలో నువ్వు ఎందుకు నమ్మడం లేదు? నా జపం చేసేటప్పుడు నమ్మకంతో జపిస్తున్నావు, నమ్మకంతోనే స్మరిస్తున్నావని చెప్పి అంటున్నావు కదా. మరి నీ కష్టం కూడా తీరిపోతుందని, నీ నీకున్న బాధలు సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ఎందుకు నమ్మడం లేదు చెప్పు తల్లి. నువ్వు ఇంతకాలం కష్టం అనుభవించి ఉండవచ్చు, మరికొన్ని రోజులు కూడా నువ్వు అనుభవిస్తూ కూడా ఉండవచ్చు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఎటువంటి అనర్థం కలిగినా, ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమేని ఆలోచించుకో బిడ్డా. నీ మనసులో ఆలోచనలు ఉంటాయి చూడు, అన్నీ కూడా మంచిగానే ఆలోచించు. నీ మనసుకి సంతోషాన్ని ఇచ్చేటట్టుగా ఆలోచించు. నిన్ను కష్టపెట్టే మాటైనా, నిన్ను కష్టపెట్టే మనిషైనా, నిన్ను కష్టపెట్టిన ఏ ఆలోచనైనా సరే, నిన్ను కష్టపెట్టిన పనైనా సరే క్షణం ఆలోచించకుండా వాటిని వదిలిపెట్టేసే తల్లి. నేను చెప్తున్నాను కదా, నీకు ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, ఏదైతే నీకు జరిగితే బాగుండని అనుకుంటున్నావో, ఏదైతే నీ కోరిక తీరితే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావో అన్ని కోరికలు కూడా నేను తీరేలా చేస్తాను. నా మీద నమ్మకం ఉంది కదా తల్లి. మరి నమ్మకం ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలో చెప్తాను, తెలుసుకుంటావా? నీతో ఈరోజు మాట్లాడడం కోసమే వచ్చాను తల్లి. ఎందుకంటే నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నానమ్మా. ఎందుకంటే నా బిడ్డ నేను చెప్పిన మార్గంలో నడుచుకుంటుందన్న నమ్మకంతో ఇంకా ఇంకా సంతోషంతోనే నేను నీ ముందుకు వచ్చి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. బిడ్డ, ఎప్పుడు కూడా బిడ్డ నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా నా గుండెల నుంచి వచ్చే, అంటే నీపైన ఉండేటటువంటి ప్రేమతో వచ్చిన మాట అని అర్థం చేసుకోవమ్మా. నీ ఆవేదన నేను తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ తండ్రి ఆవేదనను ఒక బిడ్డగా తొలగించే ప్రయత్నం నువ్వు కూడా చెయ్యాలి కదా తల్లి. అయితే ఇప్పటి వరకు కూడా ఆలోచించింది చాలు, ఇక నుంచి దేనికోసం కూడా ఆలోచించకమ్మా. నీ యొక్క బంధం విషయంలో ఎన్నో రకాల కష్టాలు పడుతున్నావు, ఎన్నో రకాల బాధలను అనుభవిస్తున్నావు. ప్రతిరోజు కూడా నిద్ర లేచింది మొదలు మళ్ళీ పడుకునేంత వరకు నీ మనసులో ఉండే బాధలు నిన్ను కదిపివేస్తూ ఉన్నాయి. ఎంతగానో ఆలోచిస్తున్నావు, ఎంతగానో మనసుకు భారాన్ని కలిగిస్తున్నావు. ప్రతీది కూడా ఏది కూడా నువ్వు ఆలోచించింది జరగడం లేదు. నీ యొక్క ఆశకు తగ్గట్టుగా ఏది కూడా జరగడం లేదమ్మా. అందుకనే నీ మనసులో నువ్వొక్కదానివే కుమిలి కుమిలి ఏడ్చుకుంటున్నావు.
అయితే ఈ బాధ, ఈ కష్టం, ఈ ఆలోచన ఇవన్నీ కూడా నీ యొక్క భర్త విషయంలోనే కదా తల్లి. నువ్వు అనుకుంటున్నావు కదా, నాకు మంచి భర్త రావాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నా యొక్క బ్రతుకనేది మంచిగా పండాలని నువ్వు అనుకుంటున్నావు. కానీ అందుకు పూర్తిగా వ్యతిరేకంగా నీ జీవితంలో జరిగింది. నేను కాదు అనడం లేదమ్మా. నీ యొక్క బంధం నిన్ను అర్థం చేసుకోలేదు కదా. మరి పెళ్ళైనా నీకు ఇన్ని సంవత్సరాలైంది. ఆ బంధం నువ్వు ఎంతవరకు అర్థం చేసుకున్నావో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరు నెలలు అంటే సంవత్సరం మీకు అర్థమవుతున్నారు కదా, నీకు తెలిసే ఉంటుంది కదా. తన యొక్క ఆలోచనలేంటి, తన యొక్క మనస్తత్వం ఏంటి, తనకున్న ఆవేశం ఏంటి, తనకున్న అజ్ఞానం ఏంటి, తనకున్న కోపం ఏంటి, తనకున్న తెలివి తక్కువేమిటి, అన్నీ కూడా నీకు తెలుసు కదా తల్లి. అవన్నీ తెలిసి కూడా నీ బంధాన్ని తెంచుకుని పక్కకు వెళ్ళమని చెప్పడం లేదమ్మా. నీలో నువ్వే బాధపడుతూ కృమిలిపోతూ నీ జీవితాన్ని నువ్వే సర్వనాశనమైతే చేసుకోవద్దని చెప్తున్నాను తల్లి. ఏ తల్లిదండ్రులైనా సరే బిడ్డకి ఇదే చెప్తారు కదా తల్లి. నేను కూడా నా బిడ్డ యొక్క సంతోషం కోసం ఇదే చెప్పాలి. ఎందుకంటే ఎవరి యొక్క కర్మ ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు. నీ భర్త చేసుకున్న కర్మ ఫలితాన్ని తను ఇప్పుడు అనుభవిస్తున్నాడు. తన కర్మ ఫలితాన్ని తొలగించడం దైవ నిర్ణయం, నా వల్ల కూడా కానే కాదమ్మా. కాబట్టి తన యొక్క కర్మ ఫలితం అనేది కొన్ని సంవత్సరాలుంది. కానీ అతనికి ఎలాంటి అపాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నాదేనమ్మా. తనకి రోజు రోజుకి తనలో ఒక్కొక్కసారి మంచితనాన్ని పెంచే ప్రయత్నం చెయ్యు. తనలో ఉన్న మూర్ఖత్వాన్ని, అజ్ఞానాన్ని తొలగించే ప్రయత్నం చేయి తల్లి. తర్వాత మళ్ళీ అతని స్థానం గురించి అంటే తల్లి స్థానంలో ఉండి తన మంచి కోరుకునే వ్యక్తుల్లో మొదటి వ్యక్తివి నువ్వే అవుతావని అతనికి తెలియచేసేలా చేయి తల్లి. అప్పుడు తప్పకుండా అతన్ని నిన్ను వదిలేసేందుకు అసలు అతని మనసు అనేది అంగీకరించదు. ఇలా కొన్ని రోజులు ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరు ఒకరు ప్రేమ, ఆప్యాయత, గౌరవంతో అన్యోన్యంగా ఉండాలి బిడ్డ. అతనిలో ముందుగా ప్రేమను నింపాలంటే నీ మీద నువ్వు నమ్మకాన్ని కలిగించుకోవాలి. అతను పెట్టే కష్టాన్ని నువ్వు భరిస్తున్నావు ఓర్పుగాని తెలియాలి. అలా తెలియడం కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చెయ్యాలో అన్ని రకాల ప్రయత్నం చెయ్యు. ఆ ప్రయత్నంలోనే నీ మనసును మాత్రం కష్టపెట్టుకోకమ్మా. ఈరోజు ఎందుకో నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. అందుకే నీ గురించి ఇటువంటి మాటలు చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. నీ sai తండ్రి నీకు ఏది చెప్పినా సరే నీ మంచికి చెప్తాను కదా తల్లి. అలాని నువ్వు భావించి నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకుని సంతోషంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.